కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో అంగన్వాడీలు వినూత్న నిరసన చేపట్టారు ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట పోలేరమ్మ వేషధారలో పొర్లు దండాలు పెడుతూ నిరసన తెలియజేశారు తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని పన్నెండు రోజులుగా తామంతా రోడ్లపైకి వస్తే సమ్మె చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు ఖాళీ చాలక జీతాలతో మేము బతుకుతున్నా మా ఆకలి బాధ ప్రభుత్వానికి అర్థం కావటం లేదని తీవ్రంగా మండిపడ్డారు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు ఉద్యమాన్ని ఆపేదలేదని అంగన్వాడీలు వినూత్న నిరసన చేపట్టారు వాళ్ళ మద్దతుతో మనందరం ఈ రోజు ఇక్కడ సమ్మె చేసుకుంటా ఉన్నాం ముందుగా మన అన్నగారికి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీపీ గూడూరు మండలం నుంచి నాయకులు గోపుల్ శ్రీనివాసులు గారు అనేక విషయాలు తెలియజేశారు సమ్మెను ఉద్దేశించి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా మన అంగన్వాడీ సమ్మె చేస్తాము మీరు ఈ రోజు నెరవేర్చాము మరి కొన్ని జీతాలు పెంచడం మాత్రం సమయం అంటుంది ఇప్పుడు సమయం కాకపోతే ఎప్పుడు సమయం వస్తుంది మాకు కడుపు పండి కదా మేము రోడ్డు మీదకి వచ్చింది మా ఆటల బాధలు మీకు తీరవా మీకు కనిపించవా మేము ఆకలితో అలమటిస్తున్నా మేము రోడ్డు మీదకి వచ్చాము ఎందుకు వచ్చాము ఏళ్ళ తిని కూర్చోలేక కాదు నిన్నలో మా నల్లలో 11 రోజులు పిచ్చి రోడ్డు మీద రోడ్డు మా పిల్లలు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కానీ గవర్నమెంట్ మాత్రం డిఫెన్స్ మాత్రం పని లేదు అంటుంది కానీ మేము మాత్రం జంగం మా 26 వేలు తెలియజేస్తున్నాం సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శిని ఈరోజు ఇందుకూరుపేట సిడిపి ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు ఆయామలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీసవేతం ఇరవై ఆరు వేల రూపాయలు చేసుకోవాలని నీళ్ళు చేస్తున్న ఈరోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యను మీరు పరిష్కరించండి పరిష్కరించకపోతే పంచభూతాలందరు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ కోలేరమ్మ పూనట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికే రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు పన్నెండో తేదీ నుంచి ఈ రోజుకి పదకొండు రోజులు పూర్తయింది పదకొండు రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూరి కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు ఈ పోలేరమ్మ పూన్నట్టుకు కానీ పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం తీసుకు ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం